స్వామి కింద మరకతలింగం ఒకటి లభ్యం కావడం జరిగింది త్రవ్వకాల్లో. ఒక 12 ఏళ్లలోపు బాలికను మింగుతున్నట్టు ముసలి ఇటువైపు చూస్తే, ఈ చివర నుంచి చూస్తే వృద్ధురాలు 80 ఏళ్ళు పైబడిన ముసలావిడ, శరీరం వాలిపోయి చెవులు వేలబడి ఉండి ఒక్క రాతిలో చెయ్యి దూరని విధంగా ఒక ఫీటు మందం ఉంటుంది అది, 12 అడుగుల మందమైనటువంటి రాయిని చెయ్యి దూరని విధంగా మలచడం.
అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు వచ్చేసి Alampur Jogulamba దగ్గర ఉన్న సంగమేశ్వర ఆలయం దగ్గర ఉన్నాం. Alampur Jogulamba అమ్మవారిని దర్శించుకున్న వారు ఇక్కడికి సంగమేశ్వర ఆలయానికి కూడా వచ్చేసి ఇక్కడ కూడా స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. అసలు ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు, అసలు ఈ ఆలయం చరిత్ర ఏంటి, అవన్నీ విషయాలు తెలుసుకుందాం రండి. మనం ఇప్పుడు ఈ ఆలయానికి అంటే ప్రధాన ద్వారం ఎదురుగా ఉన్న ముందుగా అక్కడ ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించారు. ఆ తర్వాత నందీశ్వరుని స్వామివారికి ఎదురుగా ప్రతిష్ఠించడం జరిగింది. అది కూడా అసలు నంది కూడా చూసారు కదా, ఎంత పెద్దగా ఉన్నారో నందీశ్వరుల వారు. ఇక్కడి నుంచి ఎదురుగా స్వామివారు గర్భాలయం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది.
మేము ఈ కూడలి సంగమేశ్వర స్వామి దేవస్థానానికి వంశపారంపర్యంగా అర్చకులము. మాది కూడలనే కుగ్రామం. ఆ యొక్క గ్రామము ప్రస్తుతము నీటిలో ముంపుకు గురి కావడం జరిగింది. అయితే ఈ ఆలయం కూడా శ్రీశైలం ప్రాజెక్ట్ కింద ముంపునకు గురి కాబోతుందనేసి దీనిని ముందు జాగ్రత్త చర్యగా భావితరాల వాళ్ళు సందర్శించేటందుకు సెంట్రల్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ భారత పురాతత్వ శాఖ వారు ఇంతటి కట్టడం నీటిపాలు కాకూడదని ఉద్దేశించి అలంపూరునందు తరలించి ఇక ఆలయాన్ని అంతా కెమికల్ క్లీనింగ్ చేసి ప్రతి రాయికి నంబర్స్ వేసి ఫోటోలు, మ్యాపులు, బ్లాక్ అండ్ వైట్ సినిమా రీలాగా తయారు చేసుకుని 14 ఏళ్ల పాటు శ్రమించి 1976 మొదలుకొని 90 దాకా ఈ ఆలయాన్ని యథాతథంగా అక్కడి నుంచి తరలించి పునర్నిర్మించటం అనేది ఇది భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిది. దీనిని కూడలి సంగమేశ్వరము అంటారు. నదుల కూడిక వల్ల కూడలినే గ్రామం ఉండడం చేత నదీ సంగమానికి అధిపతి శివుడు సంగమేశ్వరుడుగా దక్షిణ ప్రయాగ క్షేత్రంగా కూడా పిలుస్తారు. సమీపంనందే అలంపురం సమీపంలో ఇది ఉండేది కాబట్టి అక్కడ ఉత్తరాదిన ఏ విధంగా అయితే కాశీకి సమీపంలో గంగా యమునా సరస్వతుల సంగమం కలదో, అలాగే ఈ దక్షిణ కాశీ అయిన అలంపురానికి సమీప నదుల సంగమం ఇది కృష్ణా తుంగా భద్రా నదులు కలిసిన సంగమం కావున దీనిని దక్షిణ ప్రయాగగా పేర్కొనటం జరిగింది. షణ్నదీ సంగమేశ్వరుని కూడా పిలుస్తారు. 6 నదుల కలయిక, తుంగా వేరు భద్రా వేరు, 2 నదులు. కృష్ణాలో కృష్ణా వేణి భీమా మలప్రభ అనేటువంటి 4, మొత్తం 6 నదులు అంతర్వాహినిగా ప్రవహిస్తూ వచ్చి ఆలయానికి ఈశాన్య భాగంలో ఆ మేలు నదుల కలయిక అనేది ఎంతో పవిత్రంగా భావించేవారు. ఆ రోజుల్లో శ్రీశైలానికి వాయువ్య ద్వారంగా ఉండబడినటువంటి క్షేత్రం కూడా ఇది. శ్రీశైలాన్నే మరిపించినటువంటి క్షేత్రం. శ్రీశైలానికి వెళ్ళాలంటే మార్గం సరిగా ఉండకపోవటం, వన్యమృగాల భయం చేత ఎవరు వెళ్ళడానికి సాహసం చేసేవారు కాదు. అలాంటి సమయాల్లో ఈ యొక్క నదులే కదా ఆ పాతాళ గంగలో కలుస్తాయి కాబట్టి ఇంతకన్నా పవిత్ర నదుల సంగమం సమీపంలో ఉండగా ఎక్కడికో వెళ్ళి ఇబ్బందులు ఎదుర్కోవటం ఎందుకనేటట్టుగా వీళ్ళంతా కూడా భక్తులు, అటు రాయలసీమ వాసులు కానీ ఇటు తెలంగాణ వాసులు కానీ, రాయలసీమ నందికొట్కూరు, ఆత్మకూరు, నంద్యాల, మరి కర్నూలు జిల్లా చుట్టుముట్టు గ్రామాల ప్రజలందరూ కూడా శివరాత్రి వచ్చిందంటే సంగమేశ్వరం వెళ్దామని ఎడ్ల బండ్ల పైన కాలినడకన సైకిళ్ల మీదుగా ఆ రోజుల్లో రాకపోకలకు ఇబ్బందికరం కాబట్టి అలాంటి వాళ్ళు నడుచుకుంటైనా వచ్చేసి స్వామిని దర్శిద్దామని వచ్చేటి వారన్నమాట భక్తులంతా కూడా. ఇటు చూస్తే తెలంగాణ వాసులకు కూడా ఈ జోగులాంబ అంటే ఏందో తెలిసేది కాదు, మరుగున పడిపోయింది క్షేత్రం. జోగులాంబ ఆలయాన్ని అప్పట్లో బహుమనీ సుల్తాన్లు ఆలయ గోపురాన్ని ధ్వంసం చేయటం జరిగింది. నా ఆలయాన్ని మొత్తం ధ్వంసం చేస్తే మనవారు విగ్రహాన్ని మాత్రమే భద్రపరుచుకుని ఎక్కడ చిన్న గూట్లో పెట్టుకుని పూజ చేస్తూ ఉండేవారు ఆ రోజుల్లో. అలాంటిది ప్రతి ఒక్కరికి కూడా జోగులాంబ ఆలయం అంటే ఎక్కడ ఎక్కడ ఉంది, శక్తిపీఠం అని అంత ఇదిగా చెప్తున్నారు, అలంపూర్ ఎక్కడ ఉంది అసలు అనేటట్టుగా ఉండేదన్నమాట ఆ రోజుల్లో. 20 ఏళ్ల క్రితం దాకా కూడా ఇక్కడ ఎవరు పెద్దగా జనాలు సందర్శించడానికి వచ్చేవారు కాదు భక్తులు. ఇప్పుడిప్పుడు 20 ఏళ్ల బట్టి ఆ చంద్రబాబు నాయుడు గారు మరి వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు ఈ ఆర్కియాలజీ వాళ్ళ పర్మిషన్ తోటి అమ్మవారి విగ్రహాన్ని పక్కకు తరలించి అది ప్రత్యేకంగా పూర్వం ఉన్నటువంటి స్థలంలో మళ్ళీ ఆలయం పునర్నిర్మించి 2005లో ఆలయాన్ని పునఃప్రతిష్ఠించడం అనేది జరిగింది. ఆ రోజు నుంచి కూడా మరి తుంగభద్రా పుష్కరాలు కానీ కృష్ణా పుష్కరాలకు కానీ ఇక్కడికి వచ్చి సందర్శించేందుకు భక్తులు తహతహలాడుతూ ఉంటారు. అలాగే ఆ రోజుల్లో తెలిసేది కాదు, మీడియా వచ్చిన తర్వాత మరి పేపర్ ద్వారా అక్కడ నుంచి పోతే అక్కడ ప్రధాన రహదారి పైన హైవే పైన ఆర్చి గేట్ ఏర్పాటు చేయటము, జోగులాంబ హాల్ట్ అని రైల్వే ట్రాక్ పైన ఏర్పాటు చేయటము, ఇవన్నీ జరగటం వల్ల ఇప్పుడిప్పుడు వెలుగులోకి రావడం జరుగుతూ ఉంది. అమ్మవారు అనేది ఎక్కడా ఏం కథ అనేది తెలిసిపోతూ ఉందన్నమాట.
అలాంటిది ఆ బాలబ్రహ్మేశ్వర స్వామి జోగులాంబ ఆలయానికి సమీపంలోనే ఈ కూడలి సంగమేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మాణం చేయటం జరిగింది. అదే భావన చేతనే ఇక్కడికి తరలించి పునర్నిర్మించటం అనేది కూడా, ఎందుకంటే కాశీకి సమీపంలో ప్రయాగ ఉండాలి కాబట్టి విధంగా ఇక్కడ ఆలయాన్ని అలంపూర్ నందే పునర్నిర్మాణం చేయటం జరిగింది. 1990లో మహాశివరాత్రి పర్వదినం రోజున పుష్పగిరి పీఠాధిపతి చేతుల మీదుగా మళ్ళీ ఇక్కడ పునఃప్రతిష్ఠించడం జరిగింది అనమాట. ఆలయం చుట్టూ కూడా ఎన్నో చారిత్రాత్మకమైనటువంటి కట్టడం కాబట్టి ఎంతో చూడదగిన ఆకర్షణీయమైనటువంటి శిల్ప సంపద కలిగినటువంటి కట్టడం కూడా ఇది. నందీశ్వరుడి మంటపం ఒకటి ఉంటుంది. ఆ విగ్రహం కూడా గొప్పగా ఉంటుంది. ఇకపోతే ఆలయానికి ఇరువైపులా కూడా, ఆలయానికి కుడివైపునేమో శంఖనిధి, ఎడమ వైపుకు పద్మనిధి విగ్రహాలు ఉంటాయి, శిల్పాలు. అలాగే పక్కనే ప్రదక్షిణ క్రమంగా వెళ్తే నదీమ తల్లి యమునాదేవి శిల్పం. చెప్పాను కదా, ఇది గంగా యమునా సరస్వతుల సంగమం ఎంత పవిత్రమో ఇది అంతే పవిత్రం అనడానికి ఆధారం ఇక్కడ నదీమ తల్లి యమునాదేవి తడిచిన వస్త్రం పల్చటి వస్త్రం ఉండడం చేత ఆ రీతిలో శిల్పి చెక్కడం జరిగిందనమాట. తాబేలు వాహనము. అటువైపు గంగా శిల్పం ఉండేది పోయిని కొన్ని తాకిడికి అక్కడ ఉన్నప్పుడు అతి సమీపంలో తుంగభద్ర ప్రవహించటం చేత కొన్ని ప్రాకారాలు పడిపోవటము, ఇక్కడి వరకు కూడా ప్రాకారం అంతా 15 అడుగుల ప్రాకారము ఒంటు మట్టిలో కూరుకుపోయింది. అది మాకు కూడా తెలిసేది కాదు. త్రవ్వి తీయటం వల్ల ఈ ప్రాకారం అంతా బయటపడింది అనమాట. ఇక్కడ వచ్చేసి హరిహర శిల్పం, విష్ణువు సగము శివుడు సగం. ఇందులో శంఖము, చక్ర ఆభరణ కిరీటము, జటాజూట ఢమరక త్రిశూలము, రుద్రాక్షలు ధరించినటువంటి వాడు. శివకేశవులకు భేదం లేదనేటట్టుగా ఈ బాదామి చాళుక్యులు రెండు మతాలను సమదృష్టితో చూడడం చేత హరిహర శిల్పము పక్కనే విష్ణువును కూడా ప్రతిష్ఠించడం అనేది జరిగింది. చూద్దాము. పైన ముసలి ఇక్కడ నోరు తెరుచుకున్నట్టుగా కనపడుతుంది. ఈ ఆలయానికి మామూలుగా శివుడి ఆలయాలు ఎక్కడికి వెళ్ళినా మనకు నంది విగ్రహాల పైన మంటపం పైభాగాల్లో కనపడతాయి నలుమూలల. అలాంటిది ఇక్కడ ముసళ్ళు ఉండటం విశేషం ఏమంటే ఆ నదుల మధ్యలో ఎక్కువగా ముసళ్ళు ఉండేటివి కాబట్టి సందర్శించడానికి వచ్చే యాత్రికులకు జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ ముసళ్ళు ఉన్నాయటందుకు హెచ్చరికగా పెట్టడం జరిగిందనమాట. అదే శిల్పం ఇక్కడి నుంచి చూసినట్లయితే ఒక బ్రాహ్మణుని తింటుంది అదే ముసలి నోట్లోనే. అటేమో నోరు తెరుచుకుని నాలుక చాచినట్టుగా, ఇటువైపు బ్రాహ్మణుని తింటున్నట్టుగా రెండు విధాలుగా కనపడుతుందన్నమాట. ఇక్కడ వచ్చేసి దశావతారాలతో కూడిన శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వారముఖంగా ఉండటం విశేషం. వైకుంఠ ద్వార దర్శనం అంటాము. ఆ సింహతలాటం చుట్టూ విగ్రహంలోనే ఒకే విగ్రహంలో మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ అన్ని అవతారాలు, దశ అవతారాలు, ఇరువైపులా శ్రీదేవి భూదేవి, పాదాల చెంతన గరుత్మంతుడు ఉత్తరముఖంగా ఉండటం కూడా విశేషం.
ఇక్కడ రాతితో మలిచిన పలు రకాలైనటువంటి కిటికీలు, ఒకదాని మించి ఒకటి. మనం ఇళ్ళకు కూడా ఇంత నిర్మాణం చేసుకోలేము. అలాంటిది రాతితోటి ఆ రోజుల్లో 1500 ఏళ్ల క్రితం దాదాపుగా అంత శిల్ప సంపద కలిగినటువంటి స్వస్తికాకారం, పైన గజలక్ష్మి, లక్ష్మీదేవి ఏనుగులు. ఇక్కడ చూసినట్లయితే దక్షిణ దిశాధిపతి యమధర్మరాజు, చిత్రగుప్తుడు, మహిష వాహనం, దున్నపోతు వాహనం అది. ఇక్కడ నాలుగు రేఖల పద్మం మాదిరి చతురస్రాకారంగా డిజైన్ చేసి చెక్కడం. ఇక్కడ నాగరాజు విగ్రహం, పైన మల్లయోధులు కుస్తీ పడుతున్నట్టుగా బలాబలాలు చూస్తున్నట్లు అట్లా చెక్కడం జరిగింది. ఊహకందని విధంగా ఆ శిల్పాలు నృత్యం చేస్తున్నట్టుగా రకరకాలుగా. ఇక్కడ చూడండి, ఇది గమనించినట్లయితేనే మనం బాగా పరిశీలించి చూస్తే ఫిష్ డిజైన్ అన్నమాట. మత్స్య యంత్రం, అది బాగా లోతుగా చూస్తే కానీ తెలీదు. చాలామంది చక్రం అంటారు, పద్మము అని కూడా అనుకుంటుంటారు. ఇక్కడ వచ్చేసి అంధకాసురుడనే రాక్షసుడి సంహారం, శివుడు సంహారం చేయటం. ఇక్కడ వచ్చేసి హంసలు తామర పువ్వులో నీళ్లు తాగుతున్నట్టుగా, హంసలు తామర పువ్వులో నీళ్లు తాగుతున్నట్టుగా చెక్కడం. వీటిని ఇప్పుడు కలంకారీ చీరలకు వాటికి డిజైన్స్ వేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి త్రిభంగి నాగాభరణుడు శిల్పం, అజంతా శిల్పం మాదిరి మూడు భంగిమల్లో ఉన్నటువంటిది. ఈ పైన నీటి ఏనుగు, అదే హిప్పోపటమస్ అంటారు ఇంగ్లీష్లో, దాన్ని మింగుతోంది ముసలి. 1000 ఏనుగుల బలం ఉంటారు. నీళ్ళల్లో ముసలి ఉన్నట్లయితే దానికి 1000 ఏనుగుల బలం అంతా ఉంటుంది. ఎంతటి జంతువునైనా పట్టుకుని తినేసేయగలదు. ఇక్కడ చూసినట్లయితే మన్మధుడి శిల్పం, పుష్పబాణాలను కొడుతుంది. ఆ పైన రతీ మన్మధులు గదిలో ఉన్నట్టుగా. మనం ఇప్పుడు వాస్తును అనుసరిస్తున్నాము. ఇలాంటి ఆలయాలను చూసే జ్ఞానోదయం కలగడం, మరి వాస్తును అనుసరించడం కూడా జరుగుతూ ఉంది. నైరుతిలో బెడ్రూమ్ పెడుతుంటారు, మాస్టర్ బెడ్రూమ్ అనేసి అంటుంటారు. అట్లాగా నైరుతిలో ఉండటం శ్రేయస్కరము అని నిర్మాణం చేయటం జరిగింది. అట్లాగాని ఇక్కడ మకరి తోరణాలు, ముసళ్ళు పూలహారాలు పట్టుకొని ఉన్నట్టుగా. ఇక్కడ కూడా దిక్పాలకుల శిల్పాలు కొంత దెబ్బతీయటం జరిగింది. ముక్కులు, చేతులు, పాదాలు పాడు చేయటం జరిగింది కొంత బహమనీ సుల్తాన్ 400-500 ఏళ్ల క్రితం. ఇక్కడ చూసినట్లయితే ఒకే శిల్పం, ఒకే రాయి, ఒక్క రాతిలో చెయ్యి దూరని విధంగా ఒక ఫీటు మందం ఉంటుంది. అది 12 అడుగుల మందమైనటువంటి రాయిని చెయ్యి దూరని విధంగా మలచడం. డ్రిల్లింగ్ మిషన్లు లేవు ఆ రోజుల్లో, కేవలము ఉలితోటే మలవడం జరిగింది. ఎంతో జాగ్రత్త వహిస్తే కానీ ఇది కాదు. ఒక్క ఏడు పొరపాటుగా గట్టిగా పడింది అనుకోండి, మొత్తం వేస్ట్ అయిపోయింది. అంత శ్రమ కోర్చి చేయటం జరిగింది. ఇక్కడ కూడా దిక్పాలకుల శిల్పాలు.
ఈ పైన విశేషం గమనించండి. ఒక 12 ఏళ్లలోపు బాలికను మింగుతున్నట్టు ముసలి ఇటువైపు చూస్తే, చిన్న వయసులో ఉన్న అమ్మాయిని పట్టుకొని మింగుతూ ఉంటే చేయి చాచి మొత్తుకుంటున్నట్టుగా కనపడుతుంది. ఇక్కడ చూస్తే ఒక తల్లి కూతుర్ని, 30 ఏళ్ళు పైబడ్డాను, చంకన చంటి బిడ్డను ఎత్తుకున్న తల్లి కూతుర్ని తింటున్నట్టు. ఈ చివర నుంచి చూస్తే వృద్ధురాలు 80 ఏళ్ళు పైబడిన ముసలావిడ, శరీరం వాలిపోయి చెవులు వేలబడి ఉండి. ఇక్కడ కూడా దిక్పాలకుల శిల్పాలు. ఇక్కడ మత్స్యాకృతిలో గంధర్వ దంపతులు స్త్రీ పురుషులు పూలహారాలు పట్టుకుని ఆకాశంలో విహరిస్తూ సంగీతం వాయిస్తున్నట్టుగా గంధర్వులు. ఇక్కడ షోడశభుజ నటరాజస్వామి, 16 భుజాలు కలిగిన శిల్పం. ఒక్కొక్క వైపు 8 భుజాలు ఉంటే కాళ్ళు చేతులు అన్నీ నాశనం చేయటం జరిగింది. ఇక్కడ మానవుడు కరువు కాటకాలు ఏర్పడి ఆకలితో అలమటిస్తూ అస్థిపంజరంలాగా మారిపోతే గణపతి, తుంబురుడు, మృదంగ వాయిద్యము, విలయతాండవ నటరాజస్వామి. ఇక్కడ కూడా ఒకే రాయి ఇటుకలతో కడితే ఎట్లుంటుందో అట్లా చెక్కారు. అంత మందం రాయిని ఇటుకల మందం చేసి చెక్కారు. చిరుముద్రాధరుడు, ధ్యానముద్ర. ఇక్కడ కూడా హంసలాకృతిలో గంధర్వులు స్త్రీ పురుషులు ముత్యాలహారాలు పట్టుకున్నట్లుగా ఆకాశంలో విహరిస్తూ. ఇది 4 రేఖల పద్మం మాదిరి. ఇక్కడ శైవమత ఆచార్యుడు దిగంబరుడు, లకులీశుడు ఉంటారు. భిక్షాటనామూర్తి జోలె కట్టయింది ఇక్కడ శిష్య బృందం పక్కన. చక్రమాకారం కిటికీది. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం. ఈ పైన ఒక మేకను తింటున్నట్టుగా, మేకను 2 కాళ్ళు పైకెత్తింది, సగం తినేసింది అది. ఇక్కడ అర్ధనారీశ్వర శిల్పం, పార్వతి సగము, శివుడు సగం. స్త్రీ పురుషులకు కూడా వ్యత్యాసంగా భుజస్కంధాలు వీరత్వంగా, ఇక్కడ నాజుగ్గా, చెవిపోగు, పుష్పము, శిఖ, స్తనము, నడుము వయ్యారంగా చెక్కటం, గాజులు, మోకాలు కనుపు స్త్రీకి చదునుగా, చీర కుచ్చిళ్ళు, పట్టీలు, పాదములు ఏటవాలుగా, పురుషుడి పాదం స్త్రీ పాదం చదునుగా.
ఈ యొక్క స్తంభాల పైన కూడా ఆ రుద్రాక్షమాలలు డిజైన్ చేసి చెక్కడం, అదేవిధంగా ఈ పద్మమందు విష్ణువు మంటపంలో ఇక్కడ వీరభద్రస్వామి ఉన్నాడు. పైన గరుత్మంతుడు చెక్కడం కనపడుతుంది. శివకేశవులకు భేదం లేదనేటట్టుగా ఈ చాళుక్యులు రెండు మతాలను సమదృష్టితో చూడడం చేత. ఇక పైన చూసినట్లయితే శివపార్వతులు, బ్రహ్మ, విష్ణువు, గణపతి, కుమారస్వామి, ఎంతో చుట్టూ కూడా శివలింగాకారాలు చెక్కడము, మంటపంలో ఏ రీతిలో మనం స్వామిని దర్శిస్తున్నామో ఆ నమూనాలో చెక్కడం కనపడుతుందన్నమాట. అతి ప్రాచీనమైన కట్టడం. స్వామి కింద మరకతలింగం ఒకటి లభ్యం కావడం జరిగింది త్రవ్వకాల్లో. మరి 2వ శతాబ్దానికి చెందిన బంగారు నాణేలు కూడా లభ్యం కావడము ఇవంతా కూడా జరిగింది. ఎంతో పురాతనమైనటువంటిది అన్నమాట. పాల్కురికి సోమనాథుడు, మల్లికార్జున పండితారాధ్యుడు, బసవేశ్వరుడు 13వ శతాబ్దంలోనే వీరంతా కూడా ఆ స్వామిని సేవించి పద్యాలు కావ్యాలు రచించడమే కాకుండా భూవిరాళాలు కూడా ఇవ్వటం జరిగినట్టుగా మనకు చారిత్రాత్మక ఆధారాల ద్వారా తెలుస్తుందన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాలు.
చూశారు కదా సంగమేశ్వర ఆలయానికి సంబంధించిన అంటే ఈ ఆలయ విశేషాలు, విశిష్టత, దీని చరిత్ర గురించి చాలా చక్కగా వివరించారు ఇక్కడున్న పండితులు గారు. ఇక్కడ ఈ ఆలయం ఎప్పుడు కట్టించారు, అసలు ఎన్నేళ్ల క్రితం నుంచి ఉంది, ఇక్కడ శిల్పకళ ఏ విధంగా ఉంటుంది, అసలు ఆ శిల్పాలకి సంబంధించి ప్రతి ఒక్క దానికి సంబంధించి ఎంతో అద్భుతంగా ఆ కట్టడానికి సంబంధించి కూడా చాలా చక్కగా వివరించారు. వీలైతే కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే శక్తిపీఠాలు దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ సంగమేశ్వర స్వామి వారి ఆలయానికి కూడా రండి. అనేకమైన విషయాలు, విశేషాలు ఉన్నాయి. అసలు మన చరిత్ర ఆ కాలంలో వాళ్ళు ఏ విధంగా చెక్కారు ఏంటి అనేది ప్రతి దానికి సంబంధించి చాలా అద్భుతమైన విషయాలు, విశేషాలు ఉన్నాయి. వీలైతే మీ పిల్లల్ని కూడా తీసుకొని రండి. ఈవెన్ స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఇది కదా మన సనాతన ధర్మం, మన హైందవ ధర్మంలో ఉన్న విషయాలు, విశేషాలు, మనం పురాణాలు ఇవన్నీ కూడా ఇలాంటి కట్టడాల ద్వారా ఏ విధంగా ఉన్నాయి, అసలు ఏ విధంగా మలిచారనేవి వీటి ద్వారానే కదా మనం భావితరాల వాళ్ళకి, నెక్స్ట్ జనరేషన్స్కి తెలియజేసేది. నా విన్నపం ఏంటంటే ఖచ్చితంగా ఇది అందరికీ చేరాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి విషయాలను తెలుసుకోవాలి, ఇంకో 10 మందికి తెలిసేలా చేయాలి. మా ప్రయత్నం కూడా అదే. అందుకనే మేము Om Divine9 ఛానల్లో neti darsanam సిరీస్ ద్వారా మన చుట్టూ ఉన్న దేవాలయాలు, మన చరిత్ర, మన పురాణాలు, మన ఆధ్యాత్మిక విషయాలను మీ వరకు చేర్చే ప్రయత్నం చేస్తున్నాము. మరొక ఆలయ విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.